Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
త్యాగశీలి, స్థితప్రజ్ఞుడు, ఆంధ్రుల ఆరాధ్య దైవం. ఆయనకి ఏంటంటే ప్రజలే ప్రకాశం, ప్రకాశమే ప్రజలు, ఇంకా వేరే ఏం లేదు. అటువంటి ప్రకాశం పంతులు గారి గురించి మనం మాట్లాడాలంటే ఎంత ఉందో వెయ్యి పేజీలు సంచుకుంది దాని మీద. ఆయన అందరికీ తెలియని కొన్ని విషయాలు మాత్రం నేను చెప్తాను. మా నాన్నగారు చెప్పింది ఏంటంటే, చివరిసారిగా ప్రకాశం పంతులు గారు ఒంగోలు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సరే, కార్యకర్తలు మీటింగ్ పెట్టారు, అందరు వచ్చారు. ఆయన ఎంతసేపు మాట్లాడతారో అని ఎదురు చూస్తున్నారు. రెండే రెండు మాటలు మాట్లాడారు. నా జీవితం అంతా ఎక్కడెక్కడో గడిచింది, నా బిడ్డలందరూ ఇక్కడ ఉన్నారు అని నేను అందరూ ఎక్కేశారు. ఇక్కడ వచ్చాను వచ్చానని. అది కాకుండా ఆయన యొక్క అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ అనేది మనం ఊహించలేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మద్రాసులో ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం. రాజాజీ చీఫ్ మినిస్టర్, ప్రకాశం పంతులు గారు రెవెన్యూ మినిస్టర్. అప్పుడే ఆయన జమీందారీ వ్యవస్థ రద్దు బిల్లు పెట్టారు. ఆశ్చర్యం చూసారా? సామాన్యులకి నిజమైనటువంటి, సామాన్య రైతులకు నిజమైన సేవ చేసినటువంటి వాడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే జమీందార్ దాని కోసం బ్రహ్మాండమైన రిపోర్ట్ తయారు చేసి ఎందుకు ఇది రద్దు చేయాలని ఆయన రద్దు చేయించారు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో Act four of thirty eight అని మద్రాస్ అగ్రికల్చర్ డెట్ రిలీఫ్ యాక్ట్ అని, ఒక రైతు కనుక అప్పు తీసుకుంటే లోనోట్లో ఎన్ని ఎంత వడ్డీ రాసినా కూడా అనా వడ్డీ మాత్రమే తీసుకోవాలి అని ఒక చట్టం చేశారు. ఈ రోజుకు అది అమల్లో ఉంది, ఈ రోజుకి అది రైతులకి ఉపయోగపడుతుంది. ఇవాళ ట్వెల్వ్ అండ్ హాఫ్ పర్సెంట్ వడ్డీతో ఉంది. ప్రతి కోర్టులో ప్రతి కేసులో కూడా ఈ దీని ప్రకారం మేము వడ్డీ తగ్గించామని రాస్తారు. ఆయన రైతు అంత శాశ్వతమైనటువంటి సేవ చేశాడు ఆయన రైతులకి. ఇది కాక జైల్లో ఉన్నప్పుడు యోగ సూత్రాల మీద పుస్తకం రాశారు. ఆయన ఆయన దారిద్ర్యాన్ని అంతా పోగొట్టుకొని భోజనానికి రూపాయి లేని స్థితిలో కూడా అలాగే కూర్చున్నాడు అంతే. నేను వెంకట శేషయ్య గారు వెళ్ళి చాలాసేపు మాట్లాడి పంతులు గారు.